ఎవరి కోసం కాదు, నా కోసం నేనే.
అది. అంతే.
సత్సంగం, రమణ సత్సంగం, శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి రమణ సత్సంగంలో జ్ఞానవాసిష్టంలో చూడాల అనేటువంటి ఒక ఆమె ఉంది. శిఖిధ్వజుడు గురించి ప్రస్తావన వచ్చింది. గురువు గారి సత్సంగంలో చూడాలా, పేరే చూడాలా, ఏం చూడాలా, ఎప్పుడు చూడాలా, ఎలా చూడాలా అంటే ఏం చెప్పలేమన్నమాట. చూడాలా అంతే, దేన్ని చూడాలా, ఎందుకు చూడాలా అంటే చెప్పలేం. శిఖిధ్వజుడు అనే ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళ గురించి వచ్చిందనమాట. అక్కడ చూడాలా అనేది ఇతరులకి చూడాలా, ఆమెకు నామరూపాలు లేవు, అందుకే చూడాలా అయిందనమాట. నేను స్త్రీని అని గాని, నేను ఈ రకంగా ఉన్నాను అని గాని ఆమెకు లేనే లేదు. చూడండి, నేను ఆడదాన్ని అని గాని, నేను ఇలా ఉన్నాను అని గాని ఆ చూడాలని ఆమెకు లేనే లేదు. అయితే ఎలా ఉంది ఆమె అంటే ఉత్పత్తి స్థానం లేనటువంటి వెలుతురు. చూడండి ఏం చెప్పాడు, ఉత్పత్తి స్థానం లేనటువంటి వెలుతురులాగా ఉంది, కేవలం జ్ఞానంగా ఉంది. అంతే చూడాలా, అదే నువ్వు చూడాలా, ఇంకా దేన్ని చూడాల్సిన అవసరం లే. అటువంటి ఆమె చూడాలగా ఒక స్త్రీగా మారి భర్త కోసం ప్రవర్తించింది. అంతే, మారి భర్త కోసం ప్రవర్తించింది అంటే అక్కడ సిద్ధి అంటే ఏమైనా ఉందా? సిద్ధి అనేది లేనే లేదు అక్కడ. నామరూపాలు లేనటువంటి ఆ చూడాలా ఆమె నామరూపాలుగా ప్రవర్తించడమే సిద్ధిగా మారింది. అంటే ఒక శిష్యుడు అడిగాడు, చూడాలా తన భర్త నమ్మించడం కోసం కొన్ని సాధనలు అవలంబించింది, దాని ఫలితంగా కలిగినటువంటి సిద్ధుల వల్ల మారు రూపాల్లో వెళ్ళి భర్తకు హితబోధ చేసినట్లుంది అందులో అని అడిగితే సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నాడు, ఇప్పుడు మీరు కలలో అనేక రకాలుగా మారుతున్నారు. అంతేగా, మంచం మీద ఉంది ఒక శరీరమే, కలలో వచ్చేసరికి అనేక రూపాలుగా తయారవుతున్నావు నీవు. కాబట్టి ఒక్కడే ఇక్కడ ఏమైంది, అనేక రూపాలుగా తయారయ్యాడు. అలాగే ఇది కూడా ఒక్క చూడాలే కాదు, మీరు జ్ఞాన రూపమే, నేను జ్ఞాన రూపమే, అందరూ కూడా కనిపించే అందరూ కూడా జ్ఞాన స్వరూపాలే అనటంలో తప్పు లేదు, ఏమీ లేదు. అక్కడ జ్ఞానాన్ని శుద్ధమైనటువంటి వెలుగుతో పోల్చవచ్చు. చూడండి, వెలుగులో కూడా శుద్ధమైనటువంటి వెలుగు, అశుద్ధమైనటువంటి వెలుగులు రెండు ఉన్నాయి. శుద్ధమైనటువంటి వెలుగుతోటి నీ జ్ఞానాన్ని పోల్చొచ్చు. నేను సుబ్రహ్మణ్యం, నేను బాబు, నేను పట్టయ్యా, ఆయన పేరే పట్టయ్య. పట్టయ్యని పట్టేశాడు అన్నమాట గురువు గారు. నేను పట్టయ్య అని అనుకోవడం ఏంటంటే అది జ్ఞానంతో పోల్చినప్పుడు ఇది ఒక సిద్ధి అనేటువంటిది అవుతుంది. ఇది నిజం కాదు అనే అర్థం. నిజం కానటువంటి దానిలో ఎన్నైనా ఉండొచ్చు. అది నిజమైనటువంటి దానిలో అయితే ఒకటే ఉంటుంది, సత్య పదార్థం, అదే బ్రహ్మ పదార్థం. నిజం కానటువంటి దాంట్లో దానిలో ఎన్నైనా ఉండొచ్చు. ఎందుకని? అది అసత్యం కాబట్టి. అసత్యంలోనే అనేక రూపాలు ఉంటాయి, సత్యంలో ఒకే ఒక్క రూపం ఉంటుంది. చూడాలిగా ఉండటమే సిద్ధి అంటారా అని అడిగాడు. అవునంతే, చూడాలిగా ఉండాలి అనుకోవటమే అదే ఒక సిద్ధి. ఆమె there from here, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. అందువల్ల సిద్ధిని ఆల్రెడీ సిద్ధిని పొందే ఇక్కడికి వచ్చింది. నామరూపాలు లేనటువంటి తాను నామరూపాలను ధరించడమే సిద్ధి అవుతుంది. అంటే జ్ఞానమే భౌతికమైనటువంటి ఆకృతిని ధరించి అటువంటి ఉపాధి వచ్చేసరికి అది అయిపోతుంది. కాబట్టి ఆ సిద్ధిలో ఎన్ని సిద్ధులైనా కానీ ఉండొచ్చు, అంతే కదా. ఆ ప్రాసెస్సే మిగతా నామరూపాలు కూడా అవుతుంది. అక్కడ సిద్ధులు ప్రకటించవు, అంతే. సిద్ధులు అనేటువంటిది ఆ సమయంలో ప్రకటించనే ప్రకటించవు. సిద్ధులు ప్రకటించడం ప్రకటించకపోవడం అనేటువంటిది భేదం లేదు అన్నమాట. అవునంతే, అదంతే. తాను కలగంటున్నాను అనే జ్ఞప్తితో కలగనడం అది అది తాను కలగంటున్నాను అనేటువంటి ఒక జ్ఞప్తి, దానితోటి కలగడ కలగ కలగనడమే అదే సిద్ధి అనేటువంటిది అవుతుంది. దేవుణ్ణి పొందటానికి మానవుడు ఇన్ని సాధనలు చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కటి సాధన ఒక్కో రకంగా ఉంటుంది. కానీ నిజంగా పొందటం అంటూ జరిగిన తర్వాత వాడిని వదిలించుకోవటానికి ఇంతకు మించి చేసినటువంటి సాధనలు లేనే లేవు. నిన్ను వదలడు, సామాన్యంగా నిన్ను కనపడ్డు. నిన్ను పొందాడంటే మాత్రం వాడు నిన్ను వదలడు. నువ్వు వదలాలనుకున్నా గాని వాడు వదులుతాడా? వదలనే వదలడు. పొందేదానికన్నా ఎక్కువ సాధన చేస్తారా స్వామి అని అడిగాడు. అంటే చెప్తున్నాడు, అవును, పొందటానికి నూరు సాధనలు చేస్తాడు వాడు. ఒక దాన్ని పొందడానికి వంద సాధనలు చేస్తాడు. అనుకున్న దాన్ని పొందడానికి మా జీవుడు అనేకమైన ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. కానీ వదిలించుకోవడానికి వెయ్యి ఉంటాయి. పొందడానికి ఇది అనేకం చేయొచ్చు, కానీ దాన్ని వదిలించుకోవటానికి వెయ్యి మార్గాలు ఉంటాయి. అయినా లాభం ఏమన్నా ఉందా? అసలు లేనే లేదు. నువ్వు వదిలించుకోవాలనుకున్నా కానీ అవి నిన్ను వదలవు. అయినా వదలడా, పట్టు వదలడా అని అడిగాడు. ఒక్కసారి ఆ పట్టేది ఆయన మొసలి పట్టినట్టుగా ఒకేసారి మొసలి పట్టు పడతాడు. ఆ పట్టు ఏదో మధ్యలో జరిగినట్టు అనిపిస్తుంది, కానీ ఎప్పుడూ కూడా పట్టుకున్నది వాడే అని నీకు చివరిలో తెలుస్తుంది, మొదల్లో తెలియదు. నిన్ను పట్టుకుంది నీ చేత ఏదైనా మంచైనా చెడైనా గాని ఏదైనా చేయించేది ఎవడు అనేటువంటిది ముందు తెలియదు, నేనే అనుకుంటున్నావు. కానీ చిట్ట చివరిలో తెలుసుకుంటావు అనమాట, వాడే నీ చేత అన్నీ కూడా చేయిస్తున్నాడు అనేటువంటిది. ఆ అలాగా అని అడిగాడు. అవును, ఆయన పట్టుకున్నాకే నువ్వు పట్టుకోవడం జరుగుతుంది. అంతే. సాయానికి ట్రైన్ వచ్చింది, ట్రైన్ ఎక్కుతున్నావు నువ్వు, అది వచ్చిన తర్వాత నువ్వు ఎక్కుతున్నావు. అది రానంత వరకు దానికోసం నువ్వు ఎదురు చూడాల్సిందే. నువ్వు ఎక్కిన తర్వాత దిగాలనుకున్నా కానీ అది నిన్ను దించదు, అది దించాలనుకున్నప్పుడు దించుతుంది. అలాగే దైవం కూడా నిన్ను పట్టుకొని ఆల్రెడీ నిన్ను పట్టుకొనే ఉంది ఎప్పుడు, అది అది పట్టుకుంది అనేటువంటి సంగతి నువ్వు పట్టుకోలేకపోయావు. కానీ నువ్వు పట్టుకునేటువంటి స్థాయి వచ్చిన తర్వాత నువ్వు వదిలించుకోవాలన్నా అది నిన్ను వదలదు. రమణ మహర్షి అదే జరిగింది. రమణ మహర్షి కూడా జరిగింది అదే. నదిలో దిగాడు పాపం, ఐదు సంవత్సరాల పిల్లవాడు, మొసలు వచ్చి పట్టుకుంది, రక్తం అంతా పోతుంది. వాళ్ళ అమ్మ వచ్చింది, వరా బయటికి రారా అని, ఇంకేంటికి పోయి రాలేను అన్నాడు అనమాట. నాకు సన్యాసం తీసుకోవటానికి నీవు అర్హత ఇచ్చినట్లయితే అప్పుడు ఆ మొసలి పోతుంది అండి. చూడండి, ఒక్కగానొక్క కొడుకు సరేలమ్మంది, అప్పుడు అది వదిలేసింది అనమాట. ఆ విధంగా అప్పుడు తెలిసింది ఆయనకు, నన్ను పట్టుకుంది మొసలి కాదు భగవంతుడే. ఇప్పుడు ఈయన వదిలించాలనుకుని వదల్లే, చిట్ట చివరికి వరకు కూడా సాధించాడు. అది సిద్ధి అనేటువంటిది. శివమాల పారాయణం సమిష్టిగా జ్ఞానాంబ సత్సంగంలో జరుపుకోమంటారా, లేదా ఎవరి ఇళ్లల్లో అయినా జరుపుకోవచ్చా అని అడిగాడు. గుళ్ళు గోపురాలు ఆశ్రమాలు ఇవన్నీ అవసరంలే, సత్సంగం అనే పేరులోనే ఉంది సత్సంగం, మంచి స్నేహం. దానికోసం శివాలయాలకి రామాలయాలకి పోవాల్సిన అవసరం లే, నువ్వు ఎక్కడుంటే అదే సత్సంగం అనేటువంటిది అవుతుంది. ధ్యానం చేసుకునేటువంటి అవకాశం అందరికీ ఉంటుందా? ఉండనే ఉండదు. అది కొంతమందికి అదే అదృష్టం. ఇంట్లో టిఫిన్ చేసుకునేటువంటి అవకాశం అందరికీ ఉండదు, కొంతమందికే ఉంటుంది. అలాగే మెడిటేషన్ ధ్యానం చేసుకునేటువంటి అవకాశం కూడా అందరికీ ఉండనే ఉండదు, అది కొందరికే ఉంటుంది. అది వాళ్ళ అదృష్టాన్ని బట్టి ఉంటుంది. అలాగే ఈ మెడిటేషన్ సెంటర్లు కూడా ఇప్పుడు చూడండి, ప్రతి చోట టిఫిన్ బండ్లు లాగా సెంటర్లు పిలిచే మెడిటేషన్ సెంటర్ అనేవి. ఏంటి అక్కడ నేర్పేది? కళ్ళు చూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు తెరువు, రెండు కనుబొమ్మ మధ్యలో దృష్టి కేంద్రీకరించు. అది అక్కడికి పోవాలన్నా దానికోసం బట్టలు కొనుక్కోవాలంటే బట్టల షాపు పోవాలి.
ఏమైనా చెంబో గిన్నో కొనాలంటే ఆ సామాన్ల మీద దాని దగ్గరికి పోవాలి. మెడిటేషన్ నేర్చుకోవటానికి నువ్వు మెడిటేషన్ షాపులకు పోవాలా? ప్రతి ఒక్కరు పెట్టాడనమాట, గొంతుకో మెడిటేషన్ షాప్ అని పెట్టాడనమాట. మనశ్శాంతి కోసం నీ ఇంట్లోనే పొందొచ్చు మనశ్శాంతి. నువ్వు ఉండాల్సిన చోట నువ్వు మనశ్శాంతి లేకపోతే నువ్వు ఏ మెడిటేషన్ సెంటర్కి పోయినా అది రాదు, డబ్బులు పోవటమే, జోబీ ఖాళీ అవ్వటం తప్ప నీకేమి రాదు. అలాగే ఈ మెడిటేషన్ సెంటర్లు కూడా వెళ్ళాయి. ఇంట్లో అటువంటి అవకాశం ఉంటే మెడిటేషన్ సెంటర్లు, గుళ్ళు, గోపురాలు అవసరమే లేదు, నిత్యపారాయణం చేసుకోవచ్చు. అయితే సత్సంగానికి అందరినీ ప్రత్యేకించి ఆహ్వానించాలా అని అడిగాడు. అడిగితే చెప్తున్నాడు చూడండి, ఆ బరువు బాధ్యతలు మీరు తీసుకునే పని లేదు, నీవుంటే చాలు, అనేక మంది ఉంటే చాలు. కానీ మూడో వాడు ఎవరో ఒకడున్నాడు, మూడో వాడు ఒకడున్నాడు, వాడన్నీ చూస్తూనే ఉన్నాడు పైన. ఎవరు? వాడే సర్వేశ్వరుడు. మీరిద్దరు లేకపోయినా సరే ఆయన ఉంటూనే ఉంటాడు. ఒక ఆయన వచ్చి ఇక్కడ, ఏమయ్యా సుబ్రహ్మణ్య స్వామి, నువ్వు ఒక్కడవే కూర్చొని ఈ సత్సంగం అంటే జనాలు ఉండాలి కదా, ఒక్కడవే కూర్చొని ఏం తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు పిచ్చోడా, ఇంతమంది ఉంటే నేను ఒక్కనంటా ఎన్ని కనపడట్లేదా అన్నాడు. ఏరి ఏరి అని చూశారనమాట. ఎవరు వాళ్ళందరూ? జిల్లెళ్ళమూడి అమ్మవారి బొమ్మ ఫోటోలు అనమాట, వీరయ్య గారి బొమ్మ, ఆయన వాడి చేతి కర్ర అయ్యి అక్కడున్నాయి మొత్తం కూడా. ఆశ్చర్యపోయాడు, ఇంతమంది నా చుట్టూ ఉన్నారు అని అడిగాడు. ఏడి ఏడి అని ఎతికాడు అనమాట. ఎవడు కనపడలే, నాకు కనపడట్లేదుగా అన్నాడు. అదే మరి విచిత్రం, నాకు కనపడుతూనే ఉన్నారు, వీళ్ళందరూ నాతో మాట్లాడుతూనే ఉన్నారు, కాబట్టి నేను ఒంటరి వాణ్ణి కానే కాదు అని వివరించి చెప్పాడు ఆయన. కాబట్టి మూడో వాడు ఈశ్వరుడు అనేటువంటి వాడు సదా ఉంటూనే ఉంటాడు. ఎక్కడా ఆయన ఎక్కడో ఉండడు, నీలోనే ఉన్నాడు. చూస్తే చాలు కనపడతాడు, మాట్లాడతాడు కూడా. సత్యం ఉన్న చోటికి అందరూ వస్తారు, అది తప్పదు. సత్యానికి అసలు ప్రచారం అవసరమా? డబ్బా కొట్టుకుని నా దేవుడు నా దేవుడు అని అవసరమా? అవసరమా లేదు, నువ్వే దేవుడివి, ఇంకా నా దేవుడు ఎక్కడున్నాడు అంటున్నావా? అందుకే అనిలాచల శివమాల పుస్తకంలో రచయిత పేరు ఎక్కడా లేదు చూడండి. అనిలాచల శివమాల ఎక్కడా ఉండదన్నమాట. ఎందుకంటే రాసింది మనం కాదది, ఎవరు రాసారు ఎవరికి తెలియదు ఇంతవరకు. అది పరిస్థితి. ధర కూడా లేదు దానికి. ఎందుకని దాని ధర ఇంత అని చెప్పలేము, అనిర్వచనీయమైనటువంటిది. ఇటువంటి శివమాల, అనిలాచల శివమాల ప్రతి ఒక్కరూ కూడా నిత్యపారాయణం చేసినట్లయితే మానసిక ప్రశాంతత ఏర్పడింది. నమస్తే.